అయింది అయిపోయింది,
మాట్లాడక్క.
పోవే సమితి, చక్కగా ఏం మాట్లాడని.
అయ్యో ఎట్లా చేస్తావు మరి?
అయింది అయిపోయింది కదా అక్క. ఇప్పుడు నీ సమితి కాదని ఎవరన్నా అంటారా? నన్ను ఎలగొట్టాలని అంటే నువ్వు ఎలగొడతావా?
దూరం కొడతాడా? నువ్వు దగ్గర పిలుస్తా ఉన్నాడు.
ఆయన నా మొగుడు ఎలగొడతాడా? మన మొగుడు అనకు, నా మొగుడు ఎలగొడతాడా? అక్క ఓసి ఎవ్వతి రే నీవు,
అక్క ఓసి యౌవతివే నీవు నోటికి వచ్చిన మాటలు పలికెదావు, ఓసి దోసి అని పలికితివి ఇలపై పల్రింతు ఇప్పుడు ఓ సమితి పోవే.
ఓసి దోసని పలికితివి. నిదానం
నాతో నీకు కయ్యామెందులాగే.
నన్ను మించిన
నన్ను మించిన వారు లేరని నా మీదికొచ్చెదావు, నన్ను మించిన వారు లేరని నా మీదికొచ్చెదావు. ఆదిశక్తి వాణి నీవు ఆగ్రహము నందెదావు. ఓ సమితి పోవే. నాతో నీకు కయ్యామెందులాగే, నాతో నీకు కయ్యామెందులాగే. అక్క
ఉసే గంగా,
ఓసి దోసి అని పలికితివి,
అక్కానకే నన్ను.
అక్కానికి సమితి, అక్క అని పిలవకే సమితి,
నా తోటి కయ్యం ఎందులకక్క? ఇంతగానో కోపం ఎందుకక్క నా మీద నీకు?
సరే అక్క, నేనే పోతూ ఉండే, నువ్వే చేసుకో సంసారం. ముందు పోయే సమితి నా దొంగనా సమితి వెళ్ళిపోవే.
ముందు పోవే సమితి, నా దొంగనా సమితి ముందు పోవే.
తొలుత దిగే నెత్తలికి అయ్యా కిందికి దించు.
ఆ యొక్క శివుని నెత్తిలోకి వెళ్ళి కిందికి దిగి మాట్లాడవే సమితి.
అప్పుడు శంకరుడు నాయన మాట
శంకరుడు
ఇద్దరు కలిసి తోముడు.
ప్రాణేశ్వరి, ఓ కాంత, గంగా గంగా
ప్రాణేశ్వరి, ఓ కాంత గంగా,
ప్రాణేశ్వర,
అహో,
ఎందులకు మీరు ఇట్లు ఆదం చేసుకుంటున్నారు?
ఎందుకు ఈ కలహము?
ఈ కలయము
ఆ సమితి నన్ను వందనిస్తలేదు నాదా, నేను ఏం చేస్తున్నా? నన్ను ఎట్లా పెళ్లి చేసుకొని వచ్చినావు
ఈ కలయం ఎందుకు? పార్వతి, నువ్వు తెలిసిన నువ్వు
ఆగు నాదా, నేను ఎప్పుడైతే శిరంలోనే ఉంటుండే కదా,
నాదా? నేను ఎప్పుడైనా నీ శిరములోనే ఉంటున్నా కదా, నేను కిందికి ఎప్పుడైనా దిగిన్నా, ఏ నీతోటి ఏమైనా చెప్పినా?
నేను కిందికి ఎప్పుడైనా దించినా, నీతో ఏమన్నా మాట ఏమన్నా చేసినా?
ఒకటే తగిలింది ఆయన
నేను చెప్తూకో నేను చెప్తూకో
ఎప్పుడు నేనెత్తనే ఉంచి నేను కిందికైతే దిగనేనే.
దిగలేదు.
ఈ ఈ సమితి ఇట్లా తల్లింది నా ఎంబడి.
జయ గంగా భవాని మాతాకు.
జై.
ఇచ్చిన నాదా, ఆ నీచ జాతి దాని మాటలు నేను భరి
నాదా ప్రాణేశ్వర, ప్రాణేశ్వరి, ఆ నీచ జాతి దాని మాటలు నేను భరింపలేను నాదా, ఇక లోనికి రమ్ము నాదా.
నేను భరింపలేను. రాని ఇక లోపలికైతే రా నాదా.
ఆ నీచ జాతి దాని మాటలు ఇక నేను భరింపజాలను, ఇక లోనికి రండి నాదా.
ప్రాణే
ప్రాణేశ్వరి, నువ్వు పెద్దదానం, నువ్వు తెలిసి తెలియదు, అదైతే తెలియక నువ్వు తెలిసిందా ఎందుకు మాట్లాడుతున్నావు?
తని తని
ఈ అయిందేమో అయిపోయింది, జరిగింది అయిపోయింది, ఇప్పుడు ఎట్లా చేద్దాం?
సమితి గంగను తెచ్చి కూడా పొంగితివో.
నాదా ప్రాణేశ్వర, ప్రాణేశ్వరి, సమితి గంగనోలేచి నాదా,
నిదానం అవతల పక్క
సమితి గంగనోలేచి కల్లాలాడితివయ్యా
తల కూడా పొంకితివా. జై
ప్రాణానా.
తల కూడా పొంకితివా. మళ్ళా
సమితి గంగను
అది పాటలు పాటది
ప్రాణావల్లభా.
ఇంత పని చేసి సిగ్గింతలేదు.
ఎంత పని చేసితివి సిగ్గింతాలే కానో ప్రాణవల్లభా.
సాగర్
సిగ్గిందాలే
ఏయ్ ఆ ఏయ్.
ఇంత పని
చేసితివి సిగ్గింతాలే గాను
దుమ్ము పోయి
ప్రాణవల్లభ.
పలువురిలో నన్ను పలువురిలో
పలగురిలో నన్ను అవమాన పరచితివి. ప్రాణవల్లభ.
ఆ తల్లిని చూసి నవ్వుతున్నావు, ఆ తల్లిని చూసి నవ్వుతున్నావు.
ఆసంతి
నవ్వు.
నవ్వుతున్నా.